సో హై గైస్, కతర్లో వంట మనిషి పని ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూద్దాము చూడండి. దీన్ని అయితే అరబీలో అయితే మజబూస్ అంటారు, మన లాంగ్వేజ్లో అయితే తెలుగులో అయితే బిర్యానీ అనవచ్చు. కానీ స్పైసీ అయితే అంత ఉండదు, వాళ్ళు తిన్నట్టు అంతే స్పైసీలో ఉంటుంది, బాగా స్పైసీ ఉండదు. మావాడైతే పార్సల్ అయితే చేస్తుండు, ఎందుకంటే ఫుడ్ మిగిలింది, లోపల ఆల్రెడీ పంపించేసినాము, కానీ ఇలా ఫుడ్ అయితే మిగిలింది. ఎప్పుడన్నా ఫుడ్ అయితే ఇలా మిగిలినప్పుడు మేమైతే ఇలా ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము, ఎవరన్నా బయట వాళ్ళు అయితే తీసుకుంటారు. ఈ మజబూస్ గురించి అయితే మావాడైతే ఎండలు అయితే ఫోర్ అవర్స్ అయితే కష్టపడ్డాడు. చూడండి మావాడు ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నాడు. చాలా రిస్క్, బాగా రిస్క్ ఇది. వాళ్ళు ఎన్ని ఐటమ్ చేయాలంటే అన్ని ఐటమ్ చేయాల్సిందే, తప్పదు, పక్కా చేయాల్సిందే. మావాడైతే అన్ని కుక్ చేసి అంత లోపలైతే పంపించేసిండు. ఇప్పుడు అన్ని సామాన్లు అయితే వాష్ చేసిండు చూడండి. అవన్నీ వాష్ చేసిన తర్వాత మంచిగా క్లీన్ చేసి అలా లోపల పెట్టేయాలి, కబోర్డ్లో అలా పెట్టేయాలి. బాగా టైం పడుతుంది. చూడండి మావాడికి అయితే ఒకటైపోయింది ఆల్మోస్ట్. మధ్యాహ్నం ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తే నైట్ ఒకటైంది. బాగా రిస్క్ మావాడికి అయితే. చూడండి మావాడు చిరునవ్వుతో ఇలా మావాడు కుక్ చేసిన ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇప్పుడు బాగా టైం అవుతుంది ఇప్పటికే. ఆ స్టవ్ అన్నీ తీసేసిండు, కానీ ఇవన్నీ క్లీన్ చేయాలి. చిల్ అవ్వడానికి ఒక అయితే పెప్సీ అయితే తాగుతున్నాం, స్ప్రైట్ తాగుతున్నాం. ఇవన్నీ అయితే వాష్ చేసిండు మావాడు. ఈ వాష్ చేసి ఇప్పుడు అంతా కబోర్డ్లో అయితే పెట్టేయాలి. అలాగే మన ఛానల్ని లైక్, షేర్, subscribe చేయడం అయితే మర్చిపో.